KBR news కి స్వాగతం.
ఆదోనిలో మరొక్కసారి జాబ్ మేళా చేస్తా ఉన్నాం. చదువుకున్న బిడ్డలకి ఉద్యోగాలు దొరకట్లేదన్న ఉద్దేశంతో రకరకాల ప్రాంతాల్లో పోయి బతకాల్సి వస్తుంది. ఇప్పటికి ఇక్కడే ఆదోనిలో నుంచి ఉద్యోగాలు తెచ్చుకోగలమా అనుకునేటువంటి నిరుద్యోగులకందరికీ కూడా ఈ జాబ్ మేళాలు అంటారు. జాబ్ మేళా అంటే నేను గతంలో కూడా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఏప్రిల్ పదిహేడవ తారీఖున ఆర్ట్స్ కాలేజీలో ఒక జాబ్ మేళా చేశాం. అంటే జాబ్ మేళా అంటే మనం ఎక్కడో కంపెనీకి పోయి అప్లై చేసి అక్కడ వాళ్ళ ఇంటర్వ్యూలు అటెండ్ అవ్వడం కంటే కూడా అక్కడ ఏ ఏ కంపెనీల్లో ఉద్యోగస్తులు అవసరమో వాళ్ళందరినీ ఆదోనికే తీసుకొని వచ్చి ఇక్కడే ఇంటర్వ్యూలు కండక్ట్ చేసి సెలెక్ట్ అయిన వాళ్ళని కంపెనీలకు ఇక్కడే ఉద్యోగ పత్రం ఇచ్చే విధంగా ఏర్పాటు చేయడాన్నే జాబ్ మేళా అంటున్నాం. దీన్ని ఇది రెండవసారి. మొదటిసారి ఏప్రిల్ పంతొమ్మిదవ తారీఖున ఆర్ట్స్ కాలేజీలో చేస్తే మూడు వందల మంది నిరుద్యోగులు ఆ జాబ్ మేళాకు వస్తే దాంట్లో సుమారుగా నూట యాభై మంది ఉద్యోగస్తులు సెలెక్ట్ అయినారు. కానీ వాళ్ళల్లో డెబ్భై మంది మాత్రమే వివిధ కంపెనీల్లో ఉద్యోగాల కోసం చేరినారు. మిగతా వాళ్ళు వివిధ కారణాల చేత ఉద్యోగంలో చేరలేదు. ఇప్పుడు రెండవసారి మళ్ళీ జాబ్ మేళా చేస్తాను. ఈసారి సాయి డిగ్రీ కాలేజీలో ఎస్కేడి కాలనీలో జీరో రోడ్డు ఆదోనిలో ఈ నెల పదిహేడు జూలై పదిహేడవ తారీఖున అంటే గురువారం వస్తుందండి. పొద్దున తొమ్మిదిన్నర నుంచి సాయంకాలం వరకు కూడా రాష్ట్రంలోని దేశంలోని వివిధ కంపెనీల వాళ్ళు ఇక్కడికే వచ్చి నిరుద్యోగుల్ని ఇంటర్వ్యూ చేసి నచ్చితే ఇక్కడే వాళ్లకు అపాయింట్మెంట్ లెటర్లు కూడా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని జాబ్ మేళా అని మనం చెప్తాను. దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుని మనము ఆదోనిలో చేస్తా ఉన్నాం. ప్రతి మూడు నెలలకు ఒక్కసారి తప్పనిసరిగా ఈ ఇటువంటి జాబ్ మేళాలు నిర్వహించడం ద్వారా ఆదోనిలో ఉన్నటువంటి నిరుద్యోగులకందరికీ కూడా బయటికెళ్ళి ఉద్యోగాలు వెతుక్కోనవసరం లేకుండా ఇక్కడే ఉద్యోగాలను ఏర్పాటు చేసే కార్యక్రమాన్ని ఈ నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మొదలుపెట్టాం. ప్రతి మూడు నెలలకు ఒకసారి తప్పనిసరిగా చేస్తూ దీని ద్వారా వీలైనన్ని ఎక్కువ ఉద్యోగాలు ఇప్పించే ప్రయత్నం చేస్తాం.